అందరికీ నమస్కారం అండి. శని భగవానుడు హనుమంతుని భక్తులని ఏమీ చెయ్యడని, శని ప్రభావం తగ్గడానికి హనుమని పూజించాలని మనకి చాలా వరకు తెలుసు కదా. అయితే శివుణ్ణి సైతం పట్టుకున్న శని హనుమ భక్తుల్ని మాత్రం ఎందుకు వదిలేస్తాడో తెలుసా? దానికి కూడా ఒక కథా కారణం ఉంది. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. శని దోష నివారణకి సాక్షాత్ శనేశ్వరుడే చెప్పిన పూజా విధానం కోసం ఈ వీడియోని చివరిదాకా చూడండి. మనలో అహంకారాన్ని అణిచివేసే శనికి కూడా ఒకసారి గర్వం కలిగింది. తాను పట్టుకుంటే ఎంతటి గొప్పవారికైనా కష్టాలు తప్పవని అనుకునేవాడు. ఒకసారి కైలాసంలో శివునికి దేవతలు పూజలు స్తోత్రాలు చేయడం చూసి తనకి కూడా ఇలాంటి వైభవం కావాలంటే శివుని కంటే గొప్పవాడిని కావాలి అనుకుని శివుని వరం శక్తితో శివుణ్ణే 7 రోజులు పట్టుకుంటానని పలుకుతాడు. వరం ఇచ్చాడు కనుక శనిని వారించలేక తానే శనికి కనపడకుండా వెళ్ళిపోదామని కైలాసం నుంచి దండకారణ్యంలో ఒక మర్రి చెట్టు తొర్రలో కూర్చుని తపస్సు చేసుకుంటాడు శివుడు. 7 రోజుల తరువాత బయటికి వచ్చి చూస్తే శని నవ్వుతూ కనపడతాడు. శివుడు బిత్తరపోయి, 7 రోజులు అయిపోయాయి కదా, నువ్వు నన్ను పట్టుకోలేదే అని అడగగా, తన ప్రభావం వల్లే కైలాసంలో పూజలు అందుకోవాల్సిన శివుడు కూడా దండకారణ్యంలో ఒక తొర్రలోకి వచ్చి పడ్డాడని శని చెబుతాడు. అప్పుడు శివుడు, వరం వల్ల నన్నైతే పట్టుకోగలిగావు కానీ గంధమాదన పర్వతం మీద ఉన్న ఆంజనేయుణ్ణి పట్టుకో చూద్దామని సవాలు విసురుతాడు. శివుణ్ణే పట్టుకున్న నాకు ఆ వానరులు ఒక లెక్కే కాదని శని కూడా సవాలు విసిరి బయలుదేరతాడు. సాధారణంగా ఏదైనా పనికి వెళ్లే ముందు తల్లి తండ్రులకు ఆశీర్వాదం తీసుకోవడం మంచిది కాబట్టి శని కూడా తండ్రి అయిన సూర్యునికి నమస్కరించి ఆశీర్వదించమని కోరగా సూర్యుడు, పుత్ర, నువ్వు వెళ్ళదలచిన కార్యం మంచిది కాదు. నా శిష్యుడే అయినా హనుమ చాలా బలవంతుడు. పుట్టిన 6వ రోజుకే నన్నే మింగబోయాడు. తన దగ్గర నీ ప్రభావం చెల్లదు అని చెప్పినా సరే వినకుండా శని గంధమాదన పర్వతంలో ఉన్న హనుమ దగ్గరికి వెళతాడు. హనుమ అప్పుడు రామనామ కీర్తన చేసుకుంటూ ఉంటాడు. శనిని చూసి, గురుపుత్ర, ఇలా వచ్చావేమిటి? కూర్చోమని ఆసనం ఇస్తే నేను నీ నెత్తి మీదే కూర్చుని నిన్ను 7.5 సంవత్సరాలు పట్టి పీడిస్తానని అంటాడు శని. ఆశ్చర్యపోయిన హనుమ, సన్యాసం పుచ్చుకుని నిత్యం రామనామ పారాయణతో బతుకుతున్న నన్ను పట్టుకోవడం వల్ల నీకు ఏం లాభం ఉంటుంది అని అంటాడు. అయినా శని వినకపోయేసరికి సరే కూర్చోమ్మని నెత్తి చూపిస్తాడు. శని హనుమ తల ఎక్కి కూర్చుంటాడు. అప్పుడు హనుమ అక్కడ ఉన్న ఒక రాయి మీద జై శ్రీరామ్ అని రాసి ఆ రాయితో తన తలని గట్టిగా నొక్కుతాడు. దాంతో ఆ రాయికి ఆ రాయి కంటే దృఢంగా ఉన్న హనుమ తల మీద నుజ్జు నుజ్జుగా నలిగిపోయి బాధ తట్టుకోలేక హనుమ హనుమ అని అరుస్తాడు శని. అప్పుడు హనుమ రాయి తీసి ఏమైంది అని అడగగా, ఆ రాయి వల్ల నలిగి చిన్నాభిన్నం అయిపోయాను, అసలు నన్ను రాళ్ళు రప్పలు ఏమీ చేయలేవు, ఏమి రాయితో నొక్కేశావు అని బాధపడుతూ అడుగుతాడు శని. అప్పుడు హనుమ, అదే రామనామ పరాయణ శక్తి, నిరంతరం రామనామ జపం చేసేవారిని ఏ గ్రహము పట్టుకోలేదని, ఇంకెప్పుడూ తనని పట్టుకోవడానికి రావద్దని శనికి చెప్పి పంపేస్తాడు. ఒళ్ళంతా గాయాలతో తిరిగి వచ్చిన శని సంవత్సర కాలం తండ్రి మరియు ఆరోగ్యకారకుడైన సూర్యునికి తపస్సు చేసి ఆరోగ్యాన్ని తిరిగి పొందుతాడు. అయినా సరే హనుమని మాత్రం పట్టుకొని తీరాలని తన భార్యని ఉపాయం చెప్పమని అడుగుతాడు. అందుకు ఆవిడ, స్వామి, హనుమ సామాన్యుడు కాదు. ఆంజనేయ స్వామి బలాన్ని, రామభక్తి నిష్టని చూసి స్వయంగా అనుభవించాక కూడా మీరు పంతం మానకపోతే ఎలా అని బతిమాలిన శని అని, ముందు వెళ్ళి మీరు హనుమని పట్టుకోలేరు, ఈసారి వెనక వెళ్ళి హనుమకి తెలియకుండా తన నెత్తి ఎక్కి కూర్చోమని చెబుతుంది. ఇది కదా ఆలోచన అంటే అనుకుని శనిగారు తనకి శక్తి ఎక్కువ ఉండే శనివారం నాడు గంధమాదన పర్వతానికి బయలుదేరి వెళతాడు. హనుమకి రోజు 2 పూట్ల సూర్యునికి నమస్కారం చేసి రామసేతువు ఉన్న రామేశ్వరానికి వెళ్ళి అక్కడ అర్ఘ్యం ఇవ్వడం అలవాటు. అలా ఆ రోజు కూడా హనుమంతుడు సూర్యోదయానికి రామసేతువు దగ్గరికి వెళ్ళే ముందు శని వెనక నుండి మెల్లగా వస్తాడు. అయితే శనికి తెలియని విషయం ఏంటంటే, హనుమ అప్రమత్తంగా లేకపోయినా తన తోక మాత్రం ఎప్పుడూ అప్రమత్తంగా తనకి రక్షిస్తూనే ఉంటుంది. శనిగారు వెనకల రావడంతోనే హనుమ తోక శని మెడకు చుట్టుకుంటుంది. దాంతో శనికి ఊపిరి ఆడనంత పనవుతుంది. హనుమ లేవగానే పైకి వచ్చే తోక శని బరువు వల్ల రాకపోయేసరికి హనుమ వెనక్కి తిరిగి చూడగా విలవిలలాడుతున్న శనిని చూసి, ఆహా, మళ్ళీ వచ్చి పట్టుకుందామనుకున్నావా గురుపుత్ర అనుకుని చూడనట్టే పైకి ఎగిరిపోతాడు. రోజులాగా ఆకాశంలో కాకుండా కొంచెం కిందకి ఎగిరి దారిలో ఉన్న కొండలని తన తోకతో తగిలిస్తూ రామేశ్వరం వెళ్ళి సముద్రంలో స్నానం చేసి సంధ్యావందనాదులు పూర్తి చేసుకొని వస్తూ వస్తూ సరదాగా కొండలను తోకతో తగిలిస్తూ కనపడిన నదుల్లో మునకలు వేస్తూ గంధమాదన పర్వతానికి దగ్గరికి వచ్చి తోకను కింద వాల్చి తోకపైన కూర్చుంటాడు. ఇంత అల్లరికి చిన్నాభిన్నమైపోయిన శరీరంతో బాధ తట్టుకోలేక శని, ప్రభు ఆంజనేయ కాపాడు అని ప్రార్థిస్తాడు. అప్పుడు హనుమ తోక పైకి తీసి, అరే గురుపుత్ర శని, ఎప్పుడు వచ్చావు? నన్ను పట్టుకుంటానని నా తోకని పట్టుకున్నావేమిటి అని ఏమీ తెలియనట్టు అడుగుతాడు. అప్పుడు శని, స్వామి నన్ను క్షమించు, కాపాడు అని వేడుకోగా హనుమ, నువ్వు ఇకపై నా భక్తుల్ని పట్టుకోనని మాట ఇస్తే వదిలేస్తాను అని అనగానే శని, నేను ఇంకపై నీ భక్తుల్ని పట్టుకోను, కానీ నా వృత్తి ధర్మంగా పట్టుకోవాల్సి వచ్చిన చిన్న చిన్న కష్టాలతో వదిలేస్తాను. 100 కేజీల రాయి పడాల్సిన చోట నీ భక్తుడైతే 100 గ్రాములు పడేసి వదిలేస్తాను అని చెప్పగా హనుమ శనిని వదిలేస్తాడు. అప్పుడు ఊపిరి పీల్చుకోగలిగిన శరీర గాయాల బాధ తట్టుకోలేక శని, స్వామి ఒళ్ళంతా గాయాలతో ఉన్న నన్ను రక్షించు అని వేడుకోగా జాలిపడిన హనుమంతుడు గంధ సింధూరంతో నువ్వుల నూనె కలిపి నా శరీరం అంతా ఆపాదమస్తకం పుయ్యమని చెప్తాడు. శని అలా చెయ్యగానే తన శరీరం యథాస్థితికి వచ్చేస్తుంది. దాంతో సంతోషించిన శని తొలి పూజ చేసి శనిదోష నివారణకి శనివారం హనుమ పూజా విధానం తానే స్వయంగా చెబుతాడు. శనివారం రోజు సూర్యోదయాత్ పూర్వం లేచి స్నానం చేసి శుచిగా హనుమకి సింధూరంలో నువ్వుల నూనె కలిపి హనుమకి పూసిన, అలా ఆస్కారం లేకపోతే 108 కానీ 54 కానీ 27 కానీ తమలపాకులలో శ్రీరామ అని రాసి హనుమకి అర్చించి కొబ్బరికాయను కొట్టి అరటి పండ్లను ఖచ్చితంగా నివేదించి ఆ అరటి పండ్లను ప్రసాదంగా స్వీకరిస్తే తన దోషాలు పోతాయని హనుమకి మాట ఇస్తాడు. దాంతో శని భగవానుడికి గర్వము పోతుంది, హనుమంతుని మహిమ తెలుస్తుంది. అందుకే హనుమ భక్తులని శని పీడ ఉండదు. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా